Welcome back. నగరంలోని స్కందగిరి కొండపైన వెలసిన శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి విగ్రహ ప్రతిష్ఠించి 25 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా రజతోత్సవ వేడుకలను వైభవంగా నిర్వహించారు. భారీ ప్రసన్నాంజనేయ స్వామి విగ్రహానికి విద్యుత్ దీపాలతో అలంకరించి ప్రత్యేక పూజలు జరిపించారు. భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని స్వామివారిని దర్శించుకున్నారు. ప్రతి సంవత్సరం హనుమ జయంతి సందర్భంగా విశేష కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లు విగ్రహ స్థాపకులు ఊసా మధుబాబు తెలిపారు. అనంతరం భక్తులకు తీర్థ ప్రసాదాలు అందజేశారు. కార్యక్రమంలో కమిటీ సభ్యులు, బంధుమిత్రులు, కార్పొరేటర్ బేతంశెట్టి శైలజ, హరిబాబు దంపతులు, ఏఎంసీ మాజీ చైర్మన్ సింగరాజు రాంబాబు, చెంగలశెట్టి అశోక్, సిద్ధు, రాము, ఫణి, సురేష్ పాల్గొన్నారు.
ఓం భూతయే నమః, ఓం కంఠమాలినే నమః, ఓం సంసారరథే నమః, ఓం అక్షాయ నమః, ఓం సహస్రపదే నమః, కుండాయ నమః, ఓం భూరిదక్షిణాయ నమః, ఓం సప్తశృతోదయ నమః, ఓం సప్తశృతే నమః, ఓం సప్తజనామేధావినే నమః, ఓం కీర్తిరాయ నమః, ఓం శోకహారిణే నమః, ఓం నవద్వారపురాధారాయ నమః, ఓం నవద్వార నికేతనాయ నమః, ఓం నరనారాయణ స్తుత్యాం, ఓం పుచ్ఛామహతాసురాయ నమః, ఓం దుష్టగ్రహ నిహంత్రే నమః, ఓం విచారగ్రహ, ఓం ఆత్మభువే నమః, ఓం సంకర్షణాయ నమః, ఓం విశుద్ధామసారథే నమః, ఓం ఆనందాయ నమః, ఓం రామాయ నమః, ఓం కృష్ణాయ నమః, ఓం సదాశ్రియాయ నమః, ఓం సుగ్రీవాదిశేషాయ నమః, ఓం వాసుకయే నమః, ఓం తక్షకాయ నమః, వజ్రాంగాయ నమః, ఓం వజ్రవేగాయ నమః, ఓం భక్తాయ నమః, ఓం వజ్రనివార, ఓం భోక్త్రే నమః, ఓం నానాచేష్టాయ నమః, ఓం కాంతాయ నమః, ఓం భక్తాఘ సహనాంగతే నమః, ఓం శ్రీకంఠాయ నమః, ఓం శ్రీకంఠాయ ఆధ్యాత్మ విద్యా విశారదాయ నమః, ఓం ఆధ్యాత్మ కుశలాయ నమః, ఓం నమః, ఓం వృకోదరాయ నమః, ఓం లంబోష్, ఓం యోగాత్మనే నమః, ఓం యోగతత్పరాయ నమః, ఓం సుకర్మణే నమః, ఓం అమిత శర్మణే నమః, ఓం నారాయణ పరాయణాయ నమః, ఓం నమః, ఓం నాగకన్యా భయధ్వంసినే నమః, ఓం రుక్మవర్ణాయ నమః, ఓం బ్రహ్మచారిణే నమః, ఓం ఇంద్రియ రిపవే నమః, ఓం నమః, ఓం అంతరాత్మనే నమః, ఓం మనోరమాయ నమః, ఓం శ్రీమద్రామనామారగతే నమః, ఓం గురవే నమః, ఓం సమస్తలోక సాక్షిణే నమః, ఓం సమస్తసురవందితాయ నమః, ఓం నమః,
ఓం సర్వమాయా విభంజకాయ నమః, సర్వలింగాత్మికాయ నమః, రావణమర్దనాయ నమః, వాగదోషాయ నమః.
సర్వమే కపీశ్వరాయ నమః, పతికాయ నమః,
ప్రత్యక్ష దీపం పైకి వెనక్కి జరుగు.
పాడిచ్చా.
అందుకే కొబ్బరికాయలు కొట్టి నైవేద్యం పెట్టాలి. అయ్యా కొబ్బరికాయలు అందరూ కొబ్బరికాయలు కొట్టండి.
లోకా సమస్తా సుఖినో భవంతు. కుమార్యాః పెద్దమ్మాయి పేరు జాహ్నవీ స్వామి వారి కొలువులో ఉన్నటువంటి హనుమాన్ చాలీసా.
ఇప్పుడు మీకు కనిపిస్తున్నటువంటి విగ్రహం సరిగ్గా 25 సంవత్సరాల క్రితం మధుబాబు వాళ్ళ స్నేహితులు, బంధువర్గం అందరూ కూడా ఈ విగ్రహాన్ని నిర్మించారు. అప్పటి నుంచి ప్రతి సంవత్సరం హనుమత్ జయంతి వేడుకలు ఇక్కడ జరుపుకోవటం ఆనవాయితీగా వస్తుంది. ఇప్పుడు ఈరోజు ఇలా ముఖ్య అతిథులుగా మా బంధువర్గము, మా స్నేహితులు అందరూ కూడా ఇక్కడికి వచ్చి ఈ కార్యంలో అందరూ కూడా పార్టిసిపేట్ చేసి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. భక్తికి పరాకాష్ట అష్టసిద్ధు నవనిధులు అని చెప్పేసి హనుమాన్ చాలీసులో ఆంజనేయుడికి ఒక ప్రతీతి. ఎవరైతే శ్రద్ధగా భక్తితో ఆంజనేయుడిని ప్రార్థిస్తారో వాళ్ళకి తప్పకుండా కూడా ఆంజనేయుడు వాళ్ళ యొక్క కష్ట సుఖాలను విచారించి వాళ్ళ క్షేమ సమాచారం విచారిస్తాడని చెప్పేసి అందరూ కూడా భక్తితో ఆంజనేయ స్వామిని ప్రార్థించాలి, పూజించాలని చెప్పి కోరుకుంటూ.
ఈరోజు ప్రత్యేకత 15 సంవత్సరాల తర్వాత శనివారం రోజు హనుమత్ జయంతి రావడం అనేది విశేషమైన రోజు. నవగ్రహాలలో శని దోషం కొంచెం పెద్ద దోషాలు, అలాంటి శని దోషాలు పోవడానికి ఆంజనేయ స్వామి అధిపతి కాబట్టి ఈరోజు మన ఒంగోలు మొత్తం మీద ప్రతి ఆంజనేయ స్వామి గుళ్ళల్లో చాలా గొప్పగా చేశారు. అదేవిధంగా మా వాళ్ళందరి సహకారంతో ఈ కొండ మీద భక్తాంజనేయ స్వామి విగ్రహం కాడ మేము చాలా గొప్పగా ఈ ఉత్సవం చేసుకున్నాము. అందరికీ ఈ సహకరించిన అందరికీ కూడా కృతజ్ఞత తెలియజేస్తూ ఉన్నాను.
అందరికీ నమస్కారం. ఈరోజు హనుమత్ జయంతి సందర్భంగా ఒంగోలు పట్టణ ప్రజలందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తూ, గత 20 సంవత్సరముల నుండి ఈ యొక్క భక్తాంజనేయ స్వామి ఆవరణలో కొండ మీద ఉన్న ఊసా మధుబాబు గారు వాళ్ళ బంధువర్గం వాళ్ళ స్నేహితుల యొక్క సారథ్యంలో ఈ వేడుకలు ఘనంగా నిర్వహిస్తుంటారు. ఇంకా రాను రాను ప్రతి సంవత్సరం కూడా ఈ వేడుకల్ని ఇంకా ఘనంగా నిర్వహిస్తామని తెలియజేస్తూ, అందరికి కూడా ఆంజనేయ స్వామి ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ, అందరూ కూడా సుభిక్షంతో ఉండాలని చెప్పి కోరుకుంటూ సెలవు.